Mahabhaarat-14 chapter పద్నాలుగు. ఈ వీడియోలో కర్ణుని యొక్క దానగుణాన్ని తెలుసుకుందాం. దుర్యోధనుడు కర్ణుని తన రథంపై ఎక్కించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాక సూర్యాస్తమయం అయింది. జనాలందరూ కోలాహలంగా ఎవరికి తోచింది వాళ్ళు చర్చించుకుంటూ, ఎవరికి నచ్చిన వారిని సమర్థించుకుంటూ వాళ్ళు వెళ్ళిపోయారు. తన కొడుకైన అర్జునుడికి కర్ణుడికి గొప్ప పోరాటం తప్పదని ఊహించిన ఇంద్రుడు ఒక బ్రాహ్మణ వేషంలో వచ్చి దానకర్ణుడని పేరు తెచ్చుకున్న కర్ణుడి వద్దకు వచ్చి తన కవచకుండలాలను యాచిస్తాడు. ఈ విధంగా ఇంద్రుడు బ్రాహ్మణ వేషంలో రాబోతున్నాడన్న విషయాన్ని సూర్యుడు అంతకుముందే కర్ణుడికి కలలో కనిపించి హెచ్చరించాడు. అయితే తనను అర్థించిన యాచకులకు కోరినది ఇచ్చివేసే దానగుణం కర్ణుంది. ఇప్పుడు కూడా ఆ విధంగానే చేశాడు. పుట్టుకతోటే మొలిచిన కవచకుండలాలను కత్తితో ఒలిచి ఇంద్రుడికి దానంగా ఇస్తాడు. దేవరాజు ఇంద్రుడు ఆ దానాన్ని స్వీకరిస్తూ సంతోషాన్ని, ఆశ్చర్యాన్ని కూడా వ్యక్తం చేస్తాడు. కర్ణుడి వంటి దాతలు ఇంకెవరూ లేరని అతనిని పొగుడుతాడు. తనలో తాను కర్ణుడి గొప్పతనాన్ని చూసి సిగ్గుపడి ఏదైనా ఒక వరం కోరుకోమని అంటాడు ఇంద్రుడు. శత్రువును చంపగల శక్తి అనే ఆయుధం నీ వద్ద ఉన్నది, దానిని నాకు ఇవ్వు అని కర్ణుడు కోరాడు. దానికి దానికి ఇంద్రుడు అంగీకరిస్తూనే, ఈ ఆయుధాన్ని నీ శత్రువులలో ఒక్కరి మీదే ఉపయోగించగలుగుతావు. ఆ శత్రువు ఎంత బలశాలి అయినా అతనిని ఈ ఆయుధం చంపివేస్తుంది. ఆ తర్వాత ఆయుధం నీకు ఉపయోగపడదు అని షరతు విధిస్తాడు. ఆ తర్వాత ఇంద్రుడు అక్కడి నుంచి అదృశ్యమవుతాడు. ఆ తర్వాత కర్ణుడు పరశురాముడి వద్దకు వెళ్ళి తాను బ్రాహ్మణుడని చెప్పి అతనికి శిష్యుడవుతాడు. అతని వద్ద నుండి బ్రహ్మాస్త్రాన్ని పొందుతాడు. దానిని ఏ విధంగా ప్రయోగించాలో ఆ మంత్ర విద్య అంతా కూడా నేర్చుకుంటాడు. ఒకనాడు పరశురాముడు కర్ణుడి ఒడిలో తలపెట్టుకుని నిద్రిస్తూ ఉంటాడు. అప్పుడు ఒక కీటకం వచ్చి కర్ణుని తొడను కొరికి వేయడం ఆరంభిస్తుంది. గాయం నుండి రక్తం ప్రవహిస్తూ ఉంటుంది. కర్ణుడికి విపరీతమైన బాధ కలుగుతుంది. కానీ గురువు గారికి నిద్రాభంగం కలుగుతుందని ఆ బాధనంతా ఓర్చుకుంటాడు. ఆ రక్తం యొక్క వెచ్చదనానికి పరశురాముడికి మెలకువ వస్తుంది. అతను లేచి, ఓ ప్రియశిష్య, నువ్వు బ్రాహ్మణుడివి కావు. ఎటువంటి శారీరక బాధనైనా తట్టుకోగలిగేది కేవలం క్షత్రియుడు మాత్రమే. అది ఇతరులకు సాధ్యం కాదు. ఎవరు నువ్వు? నిజం చెప్పు అని నిలదీస్తాడు. తాను బ్రాహ్మణుడనని ఆరంభంలో చెప్పినది అసత్యమని ఒప్పుకుంటూ తాను రథచోదకుని కుమారుణ్ణని చెప్తాడు కర్ణుడు. పరశురాముడికి కోపం ఆకాశానికి అంటుతుంది. కర్ణుణ్ణి శపిస్తాడు. నీవు గురువును దగా చేశావు. నీవు నేర్చిన బ్రహ్మాస్త్రం నీకు అవసర సమయంలో దగా చేస్తుంది. నీకు అంత్యదశ ప్రాప్తించే సమయంలో ఈ మంత్రం నీకు స్మరణకు రాదు అని కర్ణుని శపించాడు పరశురాముడు. ఆ శాపం కారణంగా అర్జునుడితో తన చివరి పోరాట మహాతరుణంలో కర్ణుడికి అది వరకు బాగా గుర్తున్న బ్రహ్మాస్త్ర మంత్రం అప్పుడు స్మరణకు రాలేదు.
కర్ణుడు దుర్యోధనుడికి విశ్వాసం గల స్నేహితుడు. అతడు చివరి వరకు కౌరవుల పట్ల ఎంతో విశ్వాసంతో ఉన్నాడు. యుద్ధంలో భీష్ముడు, ద్రోణుడు పడిపోయిన తర్వాత కర్ణుడు కౌరవసేనకు ముఖ్య సేనాని అయ్యాడు. తర్వాత రెండు రోజులు బహు పరాక్రమంతో పోరాడాడు. తుదకు కర్ణుడి రథచక్రం భూమిలో కుంగిపోయింది. ఆ చక్రాన్ని పైకి తీసి యుద్ధాన్ని నడపడానికి వీల్లేకుండా పోయింది. కర్ణుడు రథచక్రాన్ని పైకి తీసే క్రమంలో ఉండగా అర్జునుడు అతన్ని చంపేశాడు. కుంతి ఎంతో విచారగ్రస్తురాలైంది. అంతకంటే విచారకరమైన సంగతి ఏమిటంటే ఆ సమయంలో కర్ణుడి చరిత్రను దాచవలసి రావడం. ఈ విధంగా మహావీరుడైన బలపరాక్రముడైన కర్ణుని కథ ముగిసిపోయింది. రేపు మరి ఒక కథతో మరి ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.